సువర్ణం జ్యువెలర్స్ వారి బంగారు ఆభరణాల ఉత్సవం. నేను నల్గొండ పట్టణంలో సువర్ణం జ్యువెలరీ షోరూమ్ హైదరాబాద్ వారు డైమండ్ ఎగ్జిబిషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బూరే శ్రీనివాస్ రెడ్డి మరియు వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, నల్గొండ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నాణ్యతకు మారుపేరైన సువర్ణం జ్యువెలరీస్ వారు నల్గొండకి వచ్చి మేకింగ్ ఛార్జెస్ లేకుండా అమ్మకాలు జరపడం జరుగుతుందని, ఈ సదవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. సువర్ణం జ్యువెలర్స్ స్టోర్ మేనేజర్ కంటాల కార్తిక్ మాట్లాడుతూ, హైదరాబాద్కు చెందిన ప్రముఖ జ్యువెలరీ రిటైలర్ సువర్ణం జ్యువెలరీ మార్ట్ క్యాపిటల్ మార్కెట్లోకి వచ్చి గత ఐదు సంవత్సరాలుగా అమ్మకాలు జరపడం జరుగుతుందని అన్నారు. ఈ ఎగ్జిబిషన్ నల్గొండలో జూలై పంతొమ్మిది, ఇరవై తేదీల్లో కొనసాగుతుందని, అలాగే హైదరాబాద్లో రెండు బ్రాంచ్లు కూడా కలవని, కస్టమర్లు అక్కడికి కూడా వచ్చి ఈ నాణ్యమైన బంగారు ఆభరణాలు పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో సువర్ణం జ్యువెలర్స్ మార్కెటింగ్ మేనేజర్ బొడ్డు సాయి కుమార్, ఉద్యోగులు, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
కనీసం అది ప్యాక్ చేయించేంత టైం లేకుండా మన దగ్గర. ఆ? మనకి ఫోన్ చేసి మరీ చెప్పిన ప్యాక్ మామూలు ఇక్కడ వెళ్తూ ఉండాలి అంతే. దూరం అయితే అక్కడికి ప్రేమ మాకు బాగా నచ్చింది. Thank you. మళ్ళీ మళ్ళీ రావాలనేటట్టు మీరు చేస్తున్నారు.
Thank you sir, thank you.
Thank you sir.
Compulsory welcome always.
వస్తున్నాం అండి. Thank you. మేము వస్తున్నాం. ఆ ఫస్ట్ ఆ పని ఉంటుంది ఆటోని ఆయన నల్గొండకు వస్తామని చెప్పిండు.
నల్గొండ వాసులందరికీ శుభవార్త. మా సువర్ణం జ్యువెల్స్ హైదరాబాద్ హిమాయత్ నగర్ వాళ్ళు మీ నల్గొండకు స్పెషల్గా సప్- ఆ, ప్రత్యేకమైన ఆషాఢం డిస్కౌంట్తో బంగారు ఆభరణాల ఉత్సవాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు రేపు హోటల్ మనోరమలో ఈ ఉత్సవం జరుగుతుంది. అందరూ తప్పకుండా వచ్చి ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి. Thank you. Thank twenty two carat గోల్డ్లో ఆర్నమెంట్స్ ఉన్నాయి అండ్ డైమండ్ కలెక్షన్ ఉంది అండ్ మేకింగ్ ఛార్జెస్ ఏం లేవు. విఏ కూడా టూ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉంది. అంటే మనకు ప్లేన్ తీసుకుంటే టెన్ పర్సెంట్ బిలోనే తరుగు పడుతుంది. నక్షి ఆభరణాలు తీసుకుంటే ట్వెల్వ్ పర్సెంట్ తరుగు పడుతుంది. ఇది మార్కెట్లో కంటే చాలా తక్కువ. సో మేము ఫస్ట్ టైం ఇక్కడ నల్గొండ వచ్చాం కాబట్టి ఈ ఆఫర్ లాంచ్ చేశాము. ఈ ఆఫర్ని సద్వి సద్వినియోగం చేసుకోండి. Thank you.